One and all, myself Lakshmi Prasanna. I am from Inter second year MPHW group. Today my topic is community bag. Community bag అంటే ఇంటింటికి వెళ్ళి సేవ చేయడము. అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి, ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి చేయడం. కమ్యూనిటీ బ్యాగ్ లో ఏమేమి ఉంటాయో నేను చెప్తా ఇప్పుడు. ఇంకా చాలా మంది ఉమెన్స్ కి షుగర్ ఉంటది కదా, షుగర్ టెస్ట్ చేయాలి. షుగర్ the machine ఇట్లుంటది. ఈ మిషన్ ద్వారా షుగర్ ఉందా లేదా తెలుసుకోవచ్చు. షుగర్ చేయడానికి నీడిల్స్ ఉంటాయి. ఆ నీడిల్స్ ద్వారా బ్లడ్ తీసుకొని షుగర్ టెస్ట్ చేసి షుగర్ ఉందా లేదా చెప్పాలి. అలాగే బీపీ కూడా చెక్ చేయాలి. బీపీ ఉందా లేదా కూడా చెప్పడానికి బీపీ మిషన్ ఉంటది. బీపీ చెక్ చేసి చెప్పొచ్చు. ఇట్లా మిషన్ ఉంటది, ఇంకా వేరేది కూడా ఉంటది. బీపీ చెక్ చేయాలి. నార్మల్ బీపీ 120/8 ఉండాలి. హై బీపీ 130 ఉంటే బీపీ ఉన్నట్టు. ఇంకా ఏమన్నా ఇంజూర్స్ తాకితే దానికి ఫస్ట్ ఎయిడ్ చేయాలి.
మెడిసిన్స్.
అలాగే ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి, షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వాలి.
ఇంకా
ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు మెడిసిన్. ఐరన్ టాబ్లెట్స్ కూడా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. పారాసిటమాల్ ఏమో ఫీవర్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. బాడీ పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్ కూడా మెడిసిన్స్ కూడా ఇస్తారు.
ఇంకేం చెప్పాలి?
మెడిసిన్స్ ఏజ్ని బట్టి, డోస్ ని బట్టి ఇవ్వాలి. థర్మామీటర్ ఫీవర్ చెక్ చేయడానికి. 90 అబోవ్ ఉంటే ఫీవర్ ఉన్నట్టు, 90 బిలో ఉంటే ఫీవర్ లేనట్టు. ఇంకేమన్నా ఇవన్నీ మా కమ్యూనిటీ బ్యాగ్ అనేది తీసుకొని ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ న్యూస్ పేపర్ వేసి న్యూస్ పేపర్ పైన కమ్యూనిటీ బ్యాగ్ పెట్టుకోవాలి. అలాగే ట్రీట్మెంట్ చేసే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ట్రీట్మెంట్ చేసినాక కూడా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. బ్లౌజ్లు వేసుకొని ట్రీట్మెంట్ చేయాలి.
అంతే సార్.